Hi everyone, welcome back to Vijayawada Auction Sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉండే పటమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి three thousand one hundred S F T తోటి అందమైన duplex ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో లోపలంతా కూడా మనకి బలాషా టేక్వుడ్ తోటి కబోర్డ్స్ అనేవి చేయించారండి. అలానే సింహద్వారం కానీ డైనింగ్ స్పేస్ కానీ అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ చేశారండి. మనకి బెడ్రూమ్ స్పేసెస్లో అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఈ వీడియో మొత్తం చూస్తే మీకు కూడా నచ్చుతుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి సుమారుగా హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉండే పటమట డీమార్ట్ దగ్గర మనకి ఈ అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోర్లో duplex ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మొత్తంగా మూడు వేల ఒక్క వంద ఎస్ఎఫ్టీ అనేది వస్తుందన్నమాట. ఏరియా పరంగా కూడా కమర్షియల్ మరియు రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. అన్ని ప్రైమ్ లొకేషన్స్ కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో ఇందులో మనకి కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, లిఫ్ట్ సౌకర్యం ఉంది, చుట్టూ కూడా మనకి వాకింగ్ ట్రాక్ ఇచ్చారు. అలానే సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, జనరేటర్ పవర్ బ్యాకప్, అన్ని ఇమ్యూనిటీస్ తోటి కలిపి ప్రాపర్టీ అనేది మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. దీనికి మనకి అన్డివైడెడ్ షేర్ అనేది నూట నలభై నాలుగు గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. ఇక్కడ గజం వాల్యూ అనేది సుమారుగా లక్ష రూపాయలు వేసుకున్నా కానీ కోటి నలభై నాలుగు లక్షల ప్రాపర్టీ అనమాట అండి. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. ఎంట్రన్స్లో ఇక్కడ మనకి శాండ్లర్ అనేది ఇచ్చారు. చుట్టూ కూడా మనకి వాల్ స్కేర్ అనేది చేసి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇవ్వడం జరిగిందండి. అలానే ఇక్కడ మనకి టేక్ వుడ్ తోటి కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట. సో చూడొచ్చండి, చాలా బాగుందన్నమాట. మీకు లైవ్లో చూస్తే మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి ప్రాపర్టీ అనేది. అలాగే ఇక్కడ మనకి డైనింగ్ స్పేస్కి పార్టీషన్ చేశారనమాట అండి గ్లాస్ వర్క్ తోటి. సో ఇదంతా డైనింగ్ స్పేస్ అనమాట మనకి. అలానే పైన వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఇచ్చారనమాట. డైనింగ్ స్పేస్లో కూడా మనకి ఇక్కడ కబోర్డ్ వర్క్ అనేది ఇచ్చారండి. సో చూడొచ్చు మీరు, పక్కనే హ్యాండ్ వాష్ బేసిన్ కూడా ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్ మనకి బెడ్రూమ్ ఇచ్చారండి, మాస్టర్ బెడ్రూము. సో చూడొచ్చు మీరు ఇక్కడ కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. ఇది బెడ్రూమ్ స్పేస్ అన్నమాట. చుట్టూ కూడా మనకి టేక్ వుడ్ తోటి ఇక్కడ కబోర్డ్స్ అయితే చేయడం జరిగిందండి. విండోస్ కానీ అన్నీ కూడా మనకి టేక్ వుడ్తో చేయించారనమాట. క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట అండి. సో చూడొచ్చు, చాలా బాగుంటుంది అనమాట అండి ఫ్లాట్ అనేది. ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అన్నమాట. ఈ దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారండి. సో చూడొచ్చు అటాచ్డ్ బాత్రూమ్ స్పేస్ అనేది. దీంట్లో కూడా మనకి సీలింగ్ వర్క్ అనేది చేయించారండి. ఇది auction property.